என்னடா என்னது <dethates> <Diamond Hayır>

రెండు చక్రాలు తిరిగిన తర్వాత మాత్రమే చెప్పాలండి మూడవ రోజు పూర్తి చేసుకున్నాయి తొమ్మిది వందల దూరంగా

మరీ మరీ తెలియజేస్తున్నా చూసుకోండి ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ పూర్తి చేసుకున్నాయి

ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి వచ్చే రెండు ఎనిమిది మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు తదుపరి తేజారెడ్డి గారు తూర్పు రోజుల పల్లి గ్రామం మండలం జిల్లా బీజేపీ நாலு நிமிஷம் சமயம் ஐந்து நிமிஷம்

తొమ్మిది నిమిషాల్లో గుర్తు చేసుకున్నాయి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి 打进去！打进去！